అందరికీ నమస్కారం అండి. నేను మీ వాస్తు సిద్ధాంతి గారండి, మంగళగిరి. మనం చూసేది వచ్చేసి మంగళగిరి మండలం సమీపంలో గల చినకాకాని గ్రామంలో అండి. ఇది వచ్చేసి 16 by 40 అండి. బిల్డింగ్ చాలా అద్భుతంగా వచ్చింది. 1 bedroom, attached bathroom, hall, kitchen అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనం 9 ఫీట్ వదలటం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే నార్త్ కూడా వే ఉందండి. 3 సైడ్స్ వే అనేది ఉంది దీనికి, వెస్ట్, నార్త్, ఈస్ట్. ఈస్ట్ వచ్చేసి ఓన్లీ వాకింగ్ పర్పస్ అండి. వెహికల్ వచ్చేప్పటికి వెస్ట్ ఫేసింగ్ వెహికల్ వస్తుందండి.